ఇంకా ఇండ్ల పట్టాల గురించి కూడా కార్యక్రమాలు వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మన బెల్లంపల్లికి అభివృద్ధి కావాలి అని తీసుకున్న లక్ష్యం కింద ఇది ఒక కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇది ఒకటే కాదు, ఇంకా వచ్చే 6 నెలలు 1 ఇయర్ లోపల కూడా రకరకాలుగా ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. ఇవాళ ప్రత్యేకంగా రైతు సోదరులకు కూడా 4 గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలను నిలబెట్టుకుంటూ అప్డేట్ చేస్తూ 6 గ్యారంటీలలో 5 కంప్లీట్ చేసినాం, ఇంకొకటి ఉన్నది. ప్రత్యేకంగా మహాలక్ష్మి దాని కింద మహిళా సోదరుమణులకు ఇచ్చే కార్యక్రమాన్ని నిన్ననే ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా. ఇవాళ దగ్గర దగ్గర 4 గంటలకు ఒక మనకు బెల్లంపల్లికి సంబంధించిన రైతు సోదరులకు పెద్ద ఎత్తున 1,00,000 రూపాయల పైన వాళ్ళకు అకౌంట్లో వేసి క్లియర్ చేసే కార్యక్రమాన్ని ఉంది. దాని ప్రెస్ మీట్లో కూడా మాట్లాడతా. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల తర్వాత కూడా పట్టాల గురించి మా ఆర్డీఓ గారు ఇప్పుడే చెప్పారు. జియో నంబర్ 76లో ఇంకా కొన్ని సైట్లు వచ్చే కార్యక్రమాలు ఉన్నాయంట. దాన్ని కూడా ఎగ్జామిన్ చేయించి కలెక్టర్ గారితో మాట్లాడి సీసీఎల్లో మాట్లాడి దాన్ని కూడా అమలు చేసే కార్యక్రమాన్ని పెడతా. అది కూడా కాక మన బెల్లంపల్లిలో ఉన్న మేజర్ సమస్యలు ప్రత్యేకంగా మున్సిపాలిటీల నేను మన చైర్మన్ గారితో నేను సజెస్ట్ చేస్తున్నా, మీరు కన్సర్న్ అథారిటీస్ పిలిపిండి అమ్మా, ఇలా కూడా మాట్లాడతాను నేను, మీటింగ్ పెడదాం మా ఫోన్లో. నమస్తే. ముంగట తీసుకుపోయి ఒక కార్యక్రమాన్ని పెట్టినా ఎట్లెట్లా ఒక్కొక్క స్టెప్ అవుతుంటుందో కొంచెం ఓపిక పట్టుకోవాలి. ఎందుకంటే 10 ఏళ్ళు చేసిన సమస్యలను మళ్ళొక్కసారి మెల్లగా చేయాలంటే ఒక్క ఓవర్ నైట్లో కావు. ఇప్పటికి 6 నెలలు అయింది. దీని తర్వాత కూడా టేకప్ చేసే కార్యక్రమాల కింద step by step programs prepare చేసినాం. నిన్ననే డిఎంఎఫ్టీ కింద కూడా రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్న సీఎం గారికి. ప్రోగ్రెస్ ఎట్లా చేస్తే బాగుంటుందా, మన కౌన్సిలర్లకు కూడా వర్క్ ఇచ్చే కార్యక్రమం ద్వారా అందరు కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ మీరందరూ వచ్చినందుకు మళ్ళొకసారి పేరు పేరున thanks చెప్తూ, మీరందరూ దయచేసి ఇట్లనే సపోర్టివ్గా ఉండి కోఆపరేటివ్గా ఉండి మనం బెల్లంపల్లి ముంగట తీసుకుపోయే కార్యక్రమం కింద మీ అందరితో నేను మనవి చేసుకుంటున్నా. మనం అందరం కలిసికట్టి పనిచేసి ప్రత్యేకంగా కౌన్సిలర్ సోదరులకు, మా సీనియర్ నాయకులకు, మా బెల్లంపల్లికి సంబంధించిన క్యాడర్కు, మా ఆఫీసర్లకు, ప్రత్యేకంగా ఆర్డీఓ గారికి, ఎంపీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఏసీపీ గారికి, పోలీస్ అధికారులకు నేను అందరినీ మనవి చేసేది ఏంటంటే, Let's work for cooperation. కోఆపరేషన్లో ఎంత మంచి మంచి పని చేసుకుంటే అంత ప్రోగ్రెస్ అవుతాము. మనకు అందరూ తెలుసు బెల్లంపల్లి సమస్యలు, దాన్ని ఎట్లా కరెక్ట్ చేసుకుంటే బాగుంటుందా అని మళ్ళీ ఒకసారి మీ కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ మీ అందరి బెస్ట్ విషెస్తో thank you very much. Best of luck.